హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఇది Sunday vlog అనమాట. సండే రోజు అమ్మ వాళ్ళు చర్చికి వెళ్తారు కదా, సో ఇంకా వాటర్ అయితే వస్తాయి. ఆ టైంలో ఇంకా నేనైతే వాటర్ పడుతుంటే మా బుడ్డోడు వచ్చినాడు. అమ్మ నేను పడతా అంటే సరే అని వాడికి ఇచ్చినాను, వాడు పడతా ఉన్నాడు. సో అండి ఇంకా కొంచెం ఇంట్లో పనులు ఉంటే అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. చాలామంది అడుగుతున్నారు ఏంటక్క మరి మీరు చర్చికి వెళ్ళారా అనేసి. సో నేను పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు అయింది కదండి, ఎప్పుడు కూడా చర్చికి అయితే వెళ్ళలేదు. ఎందుకనేది మీ అందరికి కూడా తెలుసు కదండి. ఇంకా సో అందుకనేసి మా వారైతే ఏం అనర్లేండి, కానీ మా అంటే మా వారు మంచిగా ఉన్నా మిగతా వాళ్ళు రెచ్చగొట్టి ఎట్లో గట్లా ఇది చేస్తారు కదా, అందుకే ఎందుకు పెద్దగా చేసుకోవడం అనేసి నేను కూడా పెద్దగా ఈ విషయంలో అయితే ఇది చేయనమాట. సో అది ఇంకా పిల్లలకి పొద్దున్నే స్నానాలు ఇలా చేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేయించేసాను. ఇంక ఇక్కడైతే వాళ్ళ డాడీ ఫోన్ చేసినాడు అనమాట. ఇంకా ఊరికి వెళ్ళిపోయాడు కదా మా ఆయన. సో ఇంకా డైలీ పిల్లలతో ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు. ఇంకా ఇద్దరు దీంట్లో పోటీ అనమాట. అక్క ఇట్లా చేసింది, తమ్ముడు ఇట్లా చేసినాడు అని ఇంకా ఇద్దరు వాళ్ళ నాన్నకి చెప్తా ఉంటారు. నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరు. సో అది ఇంకా మా అమ్మ వాళ్ళు చర్చికి వెళ్ళొచ్చారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా కొన్ని రోజుల నుంచి కొంచెం చల్లగా ఉంది కదా వాతావరణము, అందుకని ఇంకా బయట ఎండలో అందరం అయితే కూర్చున్నాము. ఇంకా షాపింగ్ అయితే ఆన్లైన్ షాపింగ్ కోసం అని చూస్తున్నారనమాట. మీషోలో కొన్ని పిల్లలకి బట్టల కోసం అని చూస్తున్నారు. సండే రోజు అంటే ఇంకా నాన్ వెజ్ లేనిదే సండే లాగా ఉండదు కదా. సో ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళకు స్పైసీగా కర్రీ అయితే చేసుకుంటారు. సో మా పిల్లల కోసం నేను సపరేట్గా ప్రతిసారి చెప్పాను, అంతకుముందు కూడా చెప్పాను కదా వీడియోస్లో. సో పిల్లల కోసము కారం ఎక్కువ లేకుండా ఇలాగ కర్రీ అయితే పిల్లల కోసమే చేస్తాను. అమ్మ వాళ్ళు చేసిన దాంట్లోనే నేను తింటానన్నమాట. సో ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా బోర్గా అవుతున్నారు. ఎందుకంటే మా క్వార్టర్స్లలో ఒక్కొక్క బ్లాక్లో అంటే ఒక్కొక్క క్వార్టర్స్లో ఇద్దరు ముగ్గురు పిల్లలన్నా ఉంటారు కదా. సో ఇక్కడైతే పిల్లలకి ఆడుకోవడానికే లేదు. ఈ మధ్యకాలంలో ఒక పిల్లలైతే దొరికినారు, అది కూడా మధ్యాహ్నం ఆడుకుంటున్నారు. వద్దు నాన్న ఇంకా ఈవినింగ్ ఆడుకుందులేండి అని అంటే మా చిట్టి తల్లి అయితే ఒప్పుకోలేదు. మా అక్కగాడు సరే అనేసి వచ్చేసినాడా. మళ్ళీ ఇంకా వాళ్ళతో అమ్మ కొంచెంసేపు అన్నారు. సర్లే నాన్న ఒక టూ మినిట్స్ అన్నాను. ఇంకా కొత్త ఫ్రెండ్స్ దొరికినారనేసి మా చిట్టి తల్లి అక్కుగాడైతే ఇంకా ఇద్దరైతే ఆడుకోవడానికి అయితే రెడీ అయిపోయారు. సరే ఇంకా పడుకున్న తర్వాతకి అప్పుడు ఆడుకుందాం అని చెప్పాను కదా. మా ఊడు లేంగానే అన్నాడనమాట, అమ్మ నువ్వు లేచిన తర్వాత ఆడుకోవడానికి వెళ్ళు అని చెప్పినావు కదా, నేను ఇప్పుడు వెళ్తాను అనేసి అన్నాడు. సరేరా బాబు పో ఆడుకో అన్నాను. ఇక్కడ వచ్చేసి ఇద్దరు పిల్లలండి, మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు. ఒకడు వచ్చేసి మా అక్క కొడుకు, ఇంకో అబ్బాయి మా చెల్లెల కొడుకు అనమాట. ఇంక ఇలాగా ఉయ్యాలలు వేసి ఇద్దరిని ప్రశాంతంగా ఇలాగా పడుకోబెడతాము.
ఇంకా సో ఇంకా మా చెల్లెలి బీరువా సర్దుతూ ఉంటే ఇలాగుంటాయి కదా ఆర్టిఫిషియల్వి, అది వేసుకుంది మా చెల్లెలు. మా చిట్టి తల్లికి ఇలాగ మంచిగా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టము. సో ఇంకా వాళ్ళ పిన్ని అంటే పిన్ని నాకు ఒక్కసారి ఏ పిన్ని అని వాళ్ళ పిన్నితో వేయించుకుంది అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అనమాట ఇది. మా పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. ఆఫ్టర్నూనే మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. మా పెద్దమ్మ వాళ్ళకి మా పెద్ద పెద్దమ్మ వాళ్ళకి సేను ఉందనమాట. సో కందులు వేసింటే తీసుకోవడానికని పోయినారు మా బావ, మా అమ్మ. మా పెద్దమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి పండిస్తారనమాట. ఇవి కందులు వేసినారు. మా చిన్నగున్నప్పుడైతే ఇంకా పెద్దమ్మ వాళ్ళైతే ఇంకా ఊరికి పిలిపించుకునే వాళ్ళు, రండమ్మ కందులు వేసినాము కోసుకుంది రండి అనేసి. అట్లా వెళ్ళినప్పుడల్లా కందులు, సీనికాయలు అంటే బత్తాయి కాయలు అంటారు కదా, సో అవి బాగా పండించే వాళ్ళండి. అసలు మేమైతే కొనే వాళ్ళమే కాదు. సో పెద్ద ఇంకా అమ్మ అవన్నీ తీసుకొచ్చింది కదా, దీంట్లో పెద్ద పెద్ద పుల్లలు అలాగే ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మేము సపరేట్ చేస్తున్నాము. మా ఇంట్లో ఉన్న బుడ్డ పిల్లలైతే ఇవి తీసుకుపోయి చూడండి, బుడ్డోడు చేతులు చేతి నిండా పట్టేసుకొని పువ్వులు చల్లినట్లు అక్కడ ఇక్కడ ఇల్లంతా అలికిపేసినాడు ఆ రోజంతా. ఇంకా మా పిల్లల అంటే మా చిన్న పిల్లలు వేస్తూ ఉంటే మా చిట్టి తల్లి అక్కుగాడు మొత్తం అయితే తెచ్చి ఇంకా మొత్తం కుప్ప వేస్తున్నారు. పిల్లలతో ఉంటే ఏ పని కూడా పూర్తి అవ్వదు కదా. సో ఇంకా ఆ రోజు నైట్ అయితే చాలా టైం పట్టింది. చూస్తున్నారా, ఇవి ఎన్ని కిలోస్ ఉండొచ్చో కామెంట్ చేయండి. ఇంకా మా బుడ్డోడైతే అస్సలు వదలడం లేదండి. మా అమ్మ గదుముకున్నా కూడా అట్లనే పోయి అన్నీ కూడా తీసుకుంటా ఉన్నాడు. చూడండి మా పిల్లలు ఇద్దరు కలిసి ఇంకా అన్నీ ఎత్తేసి దగ్గర చేస్తున్నారు. సో ఇది నైట్ అనమాట. ఇంకా మా చెల్లెలు అయితే అన్నం చేసింది. మధ్యాహ్నము కర్రీ ఉంది కదా, అదే చికెన్ కర్రీ ఉంది కదా. లాస్ట్ టైం డిమార్ట్కి పోయినప్పుడు నేను ఇవి పరోటాలు ఉంటాయి కదండి, నార్మల్గా అయితే ఎయిట్ పీసెస్ ఉంటాయి. నేను సరే దాని మీద చూసుకోలేదు, ఇవి ఫైవ్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇంకా సరే చేద్దామనేసి పరోటాలు అయితే తీసుకొచ్చిన తర్వాతకి చేసినాను. కానీ ఇవి చాలా మెత్తగా బలిగా ఉంటాయండి, బాగుంటాయి. ఏమంటే కొంచెం పల్చగా ఉంటాయి కానీ నార్మల్ అయితే పరోటాలు ఇంత సన్నగా ఉండవు, ఇంకా ఇలాగే ఉంటుంది కదా. సరే అనేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే పరోటాలు చేసుకొని ఇంకా అందరం అయితే చికెన్ కర్రీ వేసుకొని ఇంకా ఆ డే అయితే అట్లాగా గడిచిపోయిందండి. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియో ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకేదన్నా కొత్త కాన్సెప్ట్ మీద వీడియోస్ కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. సో నేను చేయడానికైతే రెడీగా ఉన్నాను. చాలామంది నన్ను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా నేను, ఇలాగ నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందనేసి చాలామంది నన్ను బ్లెస్ చేశారు. ఇలాంటి పేమెంట్స్ మంత్లీ మంత్లీ తీసుకోవాలనేసి. నాకైతే నిజంగా చాలా ఆనందం అంటే అంతా ఇంత కాదండి. ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఇలాగా పేమెంట్ సంపాదించడం అంటే ఎందుకంటే మన ఇంట్లో చేసుకున్న పనులే చూసుకుంటూ అన్నీ అలాగ చేయడంలోనే ఇంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో అలాగా మనకు కొంచెం ఇన్కమ్ వచ్చిందంటే మనకంటూ ఒకటి, అంటే ప్రతి విషయంలో హస్బెండ్ని అడగలేము, అలా అనేసి సొంతంగా ఏమీ చేయలేం కదా పిల్లల్ని వదిలిపెట్టేసి. నాకు ఎంతో సపోర్ట్ ఉంది. నేనైతే ఎవరికైనా కానీ సజెషన్ చేస్తూ ఉంటానండి, యూట్యూబ్ పెట్టండి అనేసి. ఎందుకంటే ఇది చేయడం పెద్ద తప్పేం కాదు కదా.
మీకు ఎవరైనా ఇంట్రెస్ట్
ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్ ఛానల్ పెట్టండి, మంచిగా చేయండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు సక్సెస్ అవ్వాలని కూడా. సో ఇంకా నేను పరోటాలు అయితే చేసేసి ఇలాగా ఎక్కువగా చెన్నైలో పరోటాలు ఎక్కువగా చేస్తారు కదా. సో మా వారు ట్రైనింగ్ ఉన్నప్పుడైతే పరో అక్కడ చెన్నైలోనే ఎక్కువగా ఉన్నారనమాట. ఆయన అనేవాళ్ళు అక్కడ భలేగా ఉంటాయి పరోటాలు అనేసి. సో అప్పుడప్పుడు నేను ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంక ఈరోజైతే ఇంట్లో అంటే బయట నుంచి తెచ్చినటువంటి పరోటాలు ఉంటాయి, చాలా స్మూత్గా భలేగా ఉన్నాయి. ఏమంటే కొంచెంగా పల్చగా. సో నాన్ వెజ్ లెక్క అయితే సూపర్గా అనిపిస్తుంది. సో మీకు ఏ కాంబినేషన్తో ఇష్టం అనేది కామెంట్ చేయండి.
సో.
ఇది అండి vlog. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో డైలీగా నా రొటీన్ అయితే ఇలాగ నడిచిందండి. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.